నా దేవాతి దేవునికును నా యొక్క వందనాలు. HEAVENLY LIGHT సర్వ సభ్యులకు నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క వాక్యము మనం వినబోతున్నాం. శ్రేష్టమైన వర్తమానాలు ఎన్నో మనం వింటున్నాం, చదువుతున్నాం. మనం దేవుని యొక్క వాక్యమును ధ్యానిస్తున్నాం. ధ్యానించిన వాక్యమును, చదువుతున్న వాక్యాన్ని, అలాగే మనం వింటున్న వాక్యమును మన హృదయంలో భద్రపరచుకుంటున్నామా లేదా అనేది కూడా మనం చాలా సరి చేసుకోవాలి. భద్రపరచుకున్నప్పుడు, సరి చేసుకున్నప్పుడు, వాక్యమును మనము వాక్యానుసారమైన జీవితంలో నడుచుకున్నప్పుడు ఆధ్యాత్మికమైన జీవితంలో ఎదుగుదల అనేది మనకి ఎంతగానో ఉంటుంది. అయితే మనం అలా జీవిస్తున్నామా లేదా మన క్రియల బట్టి తెలుస్తుందండి. మన క్రియల బట్టి మన నడవడిక, మన ప్రవర్తన, మన యొక్క ఆలోచన, మన భక్తి జీవితం కూడా ఎంతగానో మరి బయటికి తెలుస్తుంది. ఆత్మీయమైన పరమ తండ్రి కూడా చూస్తున్న దేవుడు ఉన్నాడు. అయితే కొన్ని పద్ధతులు అనేది కూడా మనము పాటించాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఎందుకనంటే వాక్యము ఎంతో శుద్ధీకరణ కలిగిన వాక్యము. వాక్యము ఖడ్గం వంటిది, వాక్యము పాల వంటిది, వాక్యము అగ్ని వంటిది. మరి దేవుని నోట నుంచి వచ్చిన మాట ఉన్నది వాక్యం. ఆ వాక్యానికి మనము ఎంత మనం ప్రాధాన్యత ఇస్తున్నాము అనేది కూడా మనం ఆలోచన చేయాలి. మరి నేను బైబిల్ గ్రంథము నేను చూస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు నాకు ఒక వాక్యము నా మనసులో ఎంతగానో గద్దింపు అనేది జరుగుతుందండి. ఆ వాక్యమును నేను చూపిస్తాను, చదువుతానండి. కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 80వ వచనంలో ఒక మాట అంటున్నాడండి కీర్తనకారుడు. నేను సిగ్గుపడకుండునట్లు నా హృదయమును నీ కట్టడల విషయమై నిర్దోషమగును గాక అని అంటున్నాడండి. చూడండి, నేను సిగ్గుపడకుండునట్లును అని మాట్లాడుతున్నాడు. ఎందుకు ఆ మాట రాయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? దేవుడికి వ్యతిరేకకరంగా భూలోకంలో మనం ఎక్కడ జీవించకూడదు. దేవునికి అవమానకరంగా మనం ఎక్కడ జీవించకూడదు. అలా జీవించకూడదు అని అంటే మరి మన హృదయంలో ఏముండాలి అని అంటే దావీదు హృదయంలో ఆయన కట్టడలు ఉండాలి, మరి ఆయన వాక్యము ఉండాలి అని అంటున్నాడు. ఆయన నియమము ఉండాలి అని అంటున్నాడు. దావీదు త్రొట్టిల్లిన జీవితమే. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్కు నాతాను ప్రవక్తతో పంపించినప్పుడు, తెలియపరిచినప్పుడు దావీదు దిద్దుకున్న వ్యక్తిగా ఉన్నాడు. కనుకనే దిద్దుకున్న జీవితాన్ని మరి సరిచేసుకున్న రీతిలో కూడా కనబడుతున్నాడు. నేటి జీవితంలో సమాజంలో ఎక్కడ చూడు భయంకరమైన పరిస్థితి మనకి కనబడుతుందండి. చూడండి, ఎక్కడ చూడు మోసము, అబద్ధాలు, దొంగతనము, వ్యభిచారులు, మరి భయంకరమైన పరిస్థితి, లోకానుసారమైన అల్లరితో కూడిన ఆటపాటలు, విందులు, వినోదాలు, భయంకరమైన కార్యక్రమాలు అనేది జరుగుతున్నాయి. అయితే అందులో జరుగుతున్నప్పుడు క్రీస్తు జనాంగంగా ఉన్నప్పుడు మనం ప్రత్యేకింపబడిన జనాంగం ఉన్నాం. ఎందుకనంటే ఆయన కట్టడలను, ఆయన నియమములను, ఆయన వాక్యమును మన హృదయములో భద్రపరుచుకున్నప్పుడు మరి మనం ఎక్కడ కూడా సిగ్గుపడకుండానట్లు మరి దేవుని యొక్క వాక్యముతో మనం కట్టబడిన జీవితంలో ఉన్నాం. అలా లేనప్పుడు దేవునికి అవమానకరంగా మనం జీవిస్తాం. దేవునికి అవమానం తెచ్చే బిడలంగా ఉంటాం. లోకములో భయంకరమైన పరిస్థితికి మనం గురవుతాం. మన సాక్ష్య జీవితము, మన యొక్క ఆత్మీయమైన జీవితము, మన కుటుంబాలు, మన బిడ్డలు, మన భర్తలు, భార్యలు, ఎవరైనా కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, సహోదరులు కావచ్చు, సహోదరులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళని పడిపోకుండా రక్షించుకునే మార్గంలోకి మనం నడిపించుకోవాలంటే మొదటిగా మన సాక్ష్యమే బాగుండాలండి. నేటి జీవితం ఆ సాక్ష్యం ఈరోజు సంపాదించుకున్న వారు కావచ్చు, పోగొట్టుకుంటున్నారు. ఎందుకు? లోకానికి దగ్గరైపోతున్నారు. ప్రథమ దేవుడు ప్రధానమైన స్థానమును ఆయన విడిచిపెట్టి ఈ లోకానికి నీ కోసం నా కోసం వచ్చి తన ఉన్నతమైన స్థితిని వదిలి మరి నీ కోసం నా కోసం వచ్చి ప్రాణం పెట్టాడు కదా. ఆ ప్రాణానికి మనం ఏమి విలువిస్తున్నాము? ఆ ప్రాణానికి మనము ఏమి ఆయనకి ఒక పరిశుద్ధమైన జనాంగంగా మనం ఉండగలుగుతున్నాం? ఆలోచన చేయండి ప్రియ సంగమా. దేవుని యొక్క బిడలుగా పిలువబడుతున్న దేవుని యొక్క సహోదరులుగా సహోదరులుగా ఉన్న ప్రతి బిడలకును నేను ఈ వాక్యముతో నేను మీ ఎద్దుకు తీసుకొస్తున్నానండి. సిగ్గుపడకుండునట్లు నా హృదయములో నీ కట్టడలను నిర్దోషమగును గాక అంటున్నాడు. ఆయన కట్టడలను పరిశుద్ధంగానే ఉండాలండి. ఆయన వాక్యము పరిశుద్ధమైనది కనుకనే మన హృదయములో ఆయన వాక్యము ఉండాలండి. సిగ్గుపడకుండునట్లు, ఇతరులు మనల్ని సిగ్గుపరచకుండా ఉండునట్లు, ఇతరులు మన అవమానములకి దారి తీయకుండా ఉండునట్లు, వీళ్ళు దేవుని పిల్లలు అని అన్నప్పుడు ఆ సాక్ష్యము మన మరణించేదాకా అలాగే ఉండాలండి. ఆ నియమం అలాగే ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఉండాలి. దేవుని కార్యములు రుచి చూసిన వారు మనం, దేవుని అద్భుతమైన క్రియలు మనం పొందుకున్నవారు, దేవుని జనాంగంగా ఏర్పాటు చేయబడిన పిల్లలు. అయితే మనలో దేవుని యొక్క వాక్యం ఉన్నదా? మనలో దేవుని యొక్క కృప మనం పొందుకొని ఉన్నాం కదా. అయితే మనం ఎలా ఉన్నాం? మనం ఏ విధంగా ఉన్నాం? మనం ఎలా ఆలోచిస్తున్నాం? దేవుని యొక్క జనాంగమా? ఇదిగో దావీదు అంటున్నాడు కదా, నేను సిగ్గుపడకుండునట్లు, నేను అవమానకరంగా ఉండకుండునట్లు, నేను లోకములో కలిసిపోకుండా ఉండునట్లు, నేను భయంకరమైన పాపములో పడిపోకుండా ఉన్నట్లు, అయా నా హృదయములో మీ వాక్యమును ఉంచు, మీ కట్టడలను ఉంచు, నిర్దోషమగును. అంటే నిర్దోషమగును అంటే దోషము లేకుండా ఉండాలండి. దోషము లేకుండా ఉండాలి. దోషమున్నది అంటే పాపమున్నదని.
అపవాది ఈ లోక జనకుడు, అపవాది ఈ లోకములో సంచరిస్తున్నవాడు, ఎవరిని మృంగుదునాని గర్జించు సింహం వలె తిరుగులాడుతున్నవాడు, వెదుకుతున్నవాడు. ఆ వలలో నువ్వు చిక్కుపోకూడదని, ఆ వలలో నీ బిడ్డలు చిక్కుకోకూడదని, ఆ వలలో నీ భర్త చిక్కకూడదని, ఆ వలలో నువ్వు చిక్కకూడదని దేవుని యొక్క వాక్యము నీకు సర్వంగ కవచము ధరించాడు కదా. మరి ఆ కవచములో నుంచి నువ్వు, ఆ కంచెలో నుంచి నువ్వు బయటికి వెళ్తున్నావు. నువ్వు ఆ కంచెని తీసేసావు, తీసేసుకుంటున్నావు అని అంటే దేవుని యొక్క వాక్యమును నువ్వు పక్కన పెడుతున్నట్టు. అందుకే మనలో ప్రతినిత్యము భయము, వణుకు మనలో ఉండాలి. ప్రతినిత్యము భయభక్తులు కలిగిన జీవితంతో మనం ఉండాలని దేవుని యొక్క వాక్యము, లేఖనము మనకు సెలవిస్తుందండి. అయితే మనం ఉంటున్నామా? శ్రేష్టమైన వర్తమానము మనం చదువుతున్నప్పుడు, వర్తమానాలు మనం వింటున్నప్పుడు, శ్రేష్టమైన వాక్యము మనం చదువుతున్నప్పుడు మన సాక్ష్య జీవితం కూడా గొప్పగా మార్చబడాలండి, రూపాంతరము చెందాలి. ప్రతి నిత్యము రోజుకి 5 అధ్యాయాలు మనం చదువుతాం కదా. ప్రతిరోజు మనము మానకుండా ప్రార్థన చేస్తున్నాం కదా. ప్రతిరోజు మనం భక్తి జీవితంతో ఉంటున్నట్టు మనం అనుకుంటున్నాం కదా. మరి చదవడం కాదండి, ప్రార్థించడం కాదు, మరి మనలో కూడా మార్పు రావాలి కదా. ప్రార్థిస్తున్నావు అని అంటే, చదువుతున్నావు అని అంటే ఆ ప్రార్థనకి నువ్వు కట్టుబడాలి. ఆ చదివే గ్రంథానికి, ఆ వాక్యానికి నువ్వు కట్టుబడాలి. అందుకే నా హృదయంలో నీ కట్టడల విషయమై నిర్దోషమగును గాక అంటున్నాడు. నిర్దోషమగును గాక. ఆలోచన చేస్తున్నామా దేవుని పిల్లలారా? ఈరోజు లోకం ఎటుపోతుంది? లోకములో ఉన్న దేవుని జనాంగం ఎటుపోతున్నారు? ఎక్కడ చూడు అల్లరితో కూడిన మరి భయంకరమైన పరిస్థితి, దేవుని కార్యములు రుచి చూసి మరుచుతున్న పరిస్థితి, దేవుని యొక్క అనుభవాల్లో ఉండి ఈరోజు మరుచుతున్న పరిస్థితి ఉంది, మరిచిపోతున్నారు. అందుకే ఇజ్రాయేలు దేవుని యొక్క కార్యములు చూసి, మరి దేవుని యొక్క అద్భుతమైన కార్యములు చూసి వాళ్ళు దేవుని యొక్క కార్యములు మళ్ళీ మర్చిపోయారు. ఎందుకనంటే మళ్ళీ వాళ్ళు లోకం వైపు చూస్తున్నారు, ఆ తిండి వైపు చూస్తున్నారు, ఆ యొక్క ఆనందాల వైపు చూస్తున్నారు. దేవుని యొక్క వాక్యము, దేవుని క్రియలు వాళ్ళ హృదయంలో లేడు. అందుకే లోబడని పిల్లలకు శ్రమ అన్నాడు. శ్రమ మనం తెచ్చుకోకూడదు. దేవుడు ఎంతగానో నిన్ను నన్ను ప్రేమించాడు. నువ్వు నీకన్నా దేవుడే మొదటగా నిన్ను ప్రేమించాడు కదా. ఆయన ప్రేమకు నువ్వు బద్ధుడివై బద్ధురాలువై జీవించాలి. ఆయన కట్టడలు నీలో ఉండాలి. చూడండి, నీ భర్తకు నువ్వు ఎలా బద్ధురాలువై జీవిస్తావు, నీ భార్యకు నువ్వు ఎలా భద్రాలవై జీవిస్తావో, పిల్లలకి తల్లిదండ్రులు ఎంత ఆప్యాయతగా చూసుకుంటారు, పిల్లల తల్లిదండ్రులు ఎంత ఆప్యాయతగా చూసుకుంటారు. మరి దేవునికి నువ్వు నీకు నువ్వు ఎందుకు అంత ఆప్యాయత నువ్వు తొలగించుకుంటున్నావు? దేవుని క్రియలు నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు? నువ్వు ఎలాగ నువ్వు చేయి విడుచుకుంటున్నావు?
దేవుడు పై రూపాన్ని చూసి దేవుడు లక్ష్య పెట్టడండి. దేవుడు హృదయ అంతరంగాన్ని చూసి దేవుడు లక్ష్య పెట్టే దేవుడు. పై రూపాన్ని ఆయన ఎప్పుడు ఇష్టపడడు. అందుకే మనకి అక్షయమైన మహిమ శరీరాలు రేపు మనకి ఇవ్వబోతున్నాడు కదా. ఆ మహిమలో ఈరోజు నువ్వు నేను ప్రవేశించాలనంటే మన హృదయములో దేవుని యొక్క కట్టడలను మరి బాగుండాలి, దేవుని యొక్క నియమము బాగుండాలండి, దేవుని యొక్క వాక్యములో మనం ఉండాలి అని అంటున్నాడు. చూడండి, అదే కీర్తన గ్రంథములో ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు అని అంటే 119వ అధ్యాయములో 38వ వచనంలో అంటున్నాడు, నీవిచ్చిన వాక్యము మనుషులలో నీ భయము పుట్టించుచున్నది. చూడండి, దేవుని యొక్క వాక్యము మన యొక్క హృదయములో భయమును పుట్టించాలి, మనుషులలో భయమును పుట్టించాలి. నటిస్తున్నారండి, భయభక్తులతో ఉన్నట్టుగా నటిస్తున్నారు. నటన అనేది చాలా వరకు ఉండదు, నిలబడదండి. నటన అనేది, నిజం అనేది మనం నిలుచున్నంత వరకు నిలుచుంటుంది. నిజములో అంత గొప్పతనం ఉన్నది, ఒక ధైర్యం ఉంటుంది. అబద్ధములో, నటనలో కొంతవరకే, కొంత సమయమే ఫుల్ స్టాప్ పెట్టగలదు. కనుకనే దేవుని యొక్క వాక్యములో భయం ఉన్నదండి. దేవుని యొక్క వాక్యములో భయం ఉన్నది. ఆ వాక్యము నీలో ఉన్నప్పుడు నువ్వు భయపడతావు. ఆ వాక్యము నీలో లేనప్పుడు నువ్వు భయపడవు. నువ్వు లోకానికి నువ్వు దాసురాలువై దాసుడవై జీవిస్తున్నావు. లోకాశలకి దాసురాలువై దాసుడవై జీవిస్తున్నావు. శరీరాశలకి దాసురాలువై దాసుడవై జీవిస్తున్నావు. అందుకే ఈరోజు చూడండి, ఎక్కడ చూడు సోషల్ మీడియాలో కానీ మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఎటువంటి పరిస్థితి కనబడుతుందో మన కళ్ళతో చూస్తున్నాం. సొదొమ గొమొర్రా పాపం, నోవాహు దినాలు, భయంకరమైన దినాలు, రాకడ సమయం, ఎత్తబడే సమయం, అక్కడక్కడ భూకంపాలు, భయంకరమైన పరిస్థితులు ఎన్నో మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. అయినా కూడా మన హృదయములో దేవుని యొక్క భయము లేకపోతే, దేవుని యొక్క వాక్యము లేకపోతే, మారు మనసు లేకపోతే దేవుడు రేపు నరకానికి పంపించేదానికి ఎంతో ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆశీర్వదింపబడిన వారులారా రండి లోపలికి అని అంటున్నాడు. రండి లోపలికి అని అంటున్నాడు. ఇదిగో ద్వారమునొద్ద నిలుచుండి నేను తలుపు తట్టుచున్నాను కదా, నా స్వరము విని ఆ హృదయపు ద్వారములు ఎవరైతే తెరుస్తారో, ఆయన్ని ఎవరైతే హృదయములోకి తెచ్చుకుంటారో వాళ్ళు మాత్రమే రేపు దేవుని యొక్క గుమ్మములో నుండి ఆవరణములోకి ఆయన యొక్క మహిమ దగ్గరికి వెళ్ళగలుగుతారండి. మరి అది వెళ్ళాలి, ఆ రీతిలో వెళ్ళాలి అని అంటే దేవుని యొక్క వాక్యము కూడాను, ఆయన ఇచ్చిన వాక్యము మనుషులలో భయము పుట్టించాలండి. ఆ భయము ఈరోజు మనుషులలో లేదు. డబ్బును చూసి విర్రవీగుతున్నారు, ఆస్తులను చూసి, హోదాలను చూసి, ఫ్రెండ్షిప్ చూసి, రాజకీయాలను చూసి, భయంకరమైన లోకరీతిలో ఉన్న వాటిని చూసి మరి భయమును అనేది కోల్పోతున్నారు. దేవుని యొక్క భయమును కోల్పోతున్నారు.
అది శాశ్వతం కాదు. కొంతమంది మనుషులను బట్టి కూడా భయపడుతున్నారు. మనుషులను దేవుని యొక్క రాజ్యానికి తీసుకెళ్ళలేరండి. దేవుని యొక్క వాక్యమే దేవుని యొక్క రాజ్యంలోకి తీసుకెళ్తారు. లోబడిన పిల్లలకు శ్రమ అన్నాడు. యెషయా గ్రంథములో చాలా చక్కటి మాటని అంటున్నాడు. యెషయా గ్రంథం 1వ అధ్యాయము ఒక మాట మనం చూద్దాం. 1వ అధ్యాయం 2వ వచనం, యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. తిరుగుబాటు స్వభావాలు ఇజ్రాయేలులో కలిగింది. చూడండి, దేవుడు మనల్ని ఎంతగానో శ్రేష్టంగా ఆయన ఎంచుకున్నాడు కదా. మనలో కూడా అటువంటి పరిస్థితి ఉందేమో. ఈరోజు దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది, సర్దిద్దుకోవాలి మనం. తిరుగుబాటు చేసే స్వభావాల నుండి మనము దూరంగా ఉండాలి. ఆ తిరుగుబాటు అనేది దేవుడికి అసహ్యకరంగా ఉన్నది. అందుకే దేవుడు వాళ్ళని మరి ఎలాంటి చెరక పంపించాడు, ఎలాంటి పనిష్మెంట్ ఇచ్చాడు, అయినా కూడా మళ్ళీ దేవుని వాళ్ళని ప్రేమిస్తూనే ఉన్నాడు. ఈరోజు కూడా కొన్ని విషయాలలో మనల్ని దేవుడు గద్దించిన, కొన్ని విషయములలో మనల్ని సరిచేస్తున్నా కూడాను ఆయన గద్దింపుకు, ఆయన ప్రేమకు మనం లోబడినప్పుడు మళ్ళీ ఆయన హత్తుకునే దేవుడు ఉన్నాడు. అంత ప్రేమమూర్తి కలిగిన దేవుడే ఉన్నాడు. ఆ ప్రేమ కలిగిన దేవుని పట్ల మనం ఎలాంటి భయభక్తులతో ఉన్నాం? ఆయన కార్యములు మర్చిపోతున్నామా? చూడండి, ఒక వాక్యము చూద్దామనండి. సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము మరి 12వ అధ్యాయము 24వ వచనము చూద్దాం. ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము అని అంటున్నాడు. చూడండి, యెహోవా ఆయన మీ కొరకు ఎన్ని కార్యములు చేసెనో చూడండి. మనకు తెలిసిన కానించి, దేవుని నమ్మిన కానించి, దేవుని విశ్వసించిన కానించి దేవుడు ఎన్ని కార్యములు చేశాడు, ఎంత మనల్ని లేపాడు. మరణ ఛాయల్లో నుండి దేవుడు లేపాడు, బాధలో నుండి దేవుడు లేపాడు, హింసలో నుండి దేవుడు లేపాడు, అవమానాల్లో నుండి దేవుడు లేపాడు, నిందల్లో నుండి దేవుడు లేపాడు. దేవుడు నీ బిడ్డల్ని దీవించాడు. నేను మీకు మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని దేవుడిచ్చాడు. మీ కుటుంబానికి ఒక సర్వాంగ కవచాన్ని యోబుకు కంచి వేసిన రీతిగా కంచి వేశాడు. యోబు ఎంత భక్తిపరుడో కదండి. అందుకే ఆయనకి సర్వం కోల్పోయిన విశ్వాసము కోల్పోలేదు. ఈరోజు విశ్వాసమును నేను కనుగొందున భూమి మీదకి నేను వచ్చేటప్పుడు అని అన్నాడు. మనం ఎలాంటి విశ్వాసముతో ఉన్నాం, ఎలాంటి మనస్తత్వంతో ఉన్నాం? దేవుని కార్యములు మనం మర్చిపోతున్నామేమో, దేవుని యొక్క చేసిన మేలులు మనం మర్చిపోతున్నామేమో. తిరుగుబాటు చేసే స్వభావాలు మనం విడిచిపెడదాం. దేవుని ప్రేమించే స్వభావాల్లోకి మనం వస్తాం. ఆయన కట్టడలను, ఆయన నియమములను, ఆయన వాక్యమును మన హృదయంలో భద్రపరచుకొని ఈరోజు నమ్మకమైన వారు ఉంటాం. నమ్మకమైన బిడ్డలే దేవుడికి అవసరం అండి. పరిచర్య చేసే బిడ్డలే దేవుడికి అవసరం. సువార్త ప్రకటించే బిడ్డలే దేవునికి అవసరం. దేవుని కార్యములు సఫలీకృతం చేసే బిడ్డలే దేవుడికి అవసరం.
మన దేవుడు హృదయ అంతర్యమును ఎరిగినవాడు, హృదయ అంతర్యముని దేవుడు ఎరిగినవాడు. అటువంటి హృదయాన్ని ఈరోజు నువ్వు దేనితో మలుచుకుంటున్నావు? వాక్యముతో మలుచుకుంటున్నావు? వాక్యానికి ఇస్తున్నావా స్థానము? లోకానికి ఇస్తున్నావా? అనేకమైన వాటికి ఇస్తున్నావా? సినిమాలకి, సీరియల్కి, షికారులకి, భయంకరమైన వాటికి, ఫ్రెండ్షిప్కి, తాగుడికి, ఇంకా అనేకమైన కార్యక్రమాలకి నీ హృదయం ఇస్తున్నావేమో. హృదయం అన్నిటికన్నా ఘోరమైనది, మోసకరమైనది అన్నాడు. కానీ ఆ హృదయం కోసము దేవుని యొక్క హృదయము నీ కోసము పెట్టాడు కదా, ప్రాణం అర్పించాడు కదా. ఆయన ప్రాణత్యాగాన్ని, ఆయన హృదయాన్ని చూసినప్పుడు నీ హృదయం శుభ్రపరచుకుంటావు. ఆయన రక్తాన్ని చూసినప్పుడు నీలో ఉండే రక్తాన్ని కూడా శుద్ధీకరణ చేసుకుంటావు. ఎందుకనంటే మన తలలో ఆలోచించిన తలంపులు, మన హృదయంలో ఆలోచించిన తలంపులు, క్రియలు, పద్ధతి చూడండి. మనం ఏం శుద్ధీకరణ చేస్తున్నాం? మన ఒంట్లో ఉన్న బ్లడ్ ఎవరిదండి? మన ఒంట్లో ఉన్న అవయవాలు ఎవరిచ్చారండి? మనకి ఎవరు హృదయం ఇచ్చాడు? దేవుడు కదా. ఆయన యొక్క అవయవములు, ఆయన యొక్క హృదయమును మనం ఎలా పరిశుద్ధపరచుకుంటున్నాం చూడండి. ప్రతి అవయవములను పరిశుద్ధపరచుకోవాలి. ఒక కిడ్నీ బాగాలేకపోతే డయాలసిస్కి పోతారు. డయాలసిస్కి వెళ్ళిన తర్వాత ఎంత నరకం. అదే హృదయం పోకపోతే స్టంట్లు, బైపాస్ సర్జరీ చేయించుకుంటాం. ఎంత బాధ కదండి. ఆయన ఇచ్చిన అవయవములను మనం జాగ్రత్త పరచుకోవాలంటే మరి ఆయన కట్టడలను, ఆయన నియమములు మనలో ఉండాలి. ఆయన అవయవములను మనం ఈరోజు ఎలా ఉపయోగిస్తున్నాం? భయంకరమైన శాపానికి, భయంకరమైన పాపానికి, భయంకరమైన హింసలకి, భయంకరమైన వాటికి మనం ఉపయోగిస్తున్నాం. మన కళ్ళు కావచ్చు, శరీరం కావచ్చు, అనేకమైన కాళ్ళు చేతులు కావచ్చు, ఏదైనా కావచ్చు, దేనికి మనం ఉపయోగిస్తున్నాం? మన నాలుక, మన చూపు, మన తలంపులు, మన ఆలోచన, ప్రతిదీ కూడా మనం గమనించుకోవాలి. మన హృదయం మన స్వాధీనంలో ఉంచుకున్నప్పుడు ఎంతో వర్ధిల్లుతామండి, ఎంతో దీవించబడతాం, ఎంతో ఆశీర్వదింపబడతాం, ఆశీర్వాదంతో మనం నింపబడతాం. ఈ నోటితోన మనం దేవుని స్తుతిస్తున్నాం కదా, ఈ నోటితో దేవుని యొక్క వాక్యమును చదువుతున్నాం కదా, ఈ నోటితో ఎన్నో శుభవచనములు మనం పలుకుతున్నాం కదా, ఈ నోటితోని శాపవచనములు పలుకుతున్నాం, ఈ నోటితోని అనేకమైన కార్యక్రమాలు, ఈ నోటితోని భయంకరమైన పరిస్థితి మనం తెస్తున్నాం. ఎందుకు? దేవుని యొక్క వాక్యానికి నువ్వు విరుద్ధంగా జీవిస్తున్నావు కాబట్టి, దేవుడికి నువ్వు దూరమై జీవిస్తున్నావు కాబట్టి, లోకానికి దూరమై లోకానికి దగ్గరే జీవిస్తున్నావు. అదే దేవునికి దగ్గరే జీవిస్తే, దేవుడికి దగ్గరగా ఉంటే, దేవునితో సహవాసం చేస్తే, దేవుని వాక్యముతో సహవాసం చేస్తే ఆ రోజు నువ్వెంత ఆశీర్వదింపబడతావు, ఎంత సంతోషం.
లోకములో ఉన్న సంతోషం తాత్కాలికం అండి, తాత్కాలికం. అది కొంతవరకే, ఒక గంట కావచ్చు, ఒక నెల కావచ్చు, 10 రోజులు కావచ్చు. మరి దేవుడిచ్చే సంతోషము నిత్యత్వములో ఉన్నా కూడానండి, రేపు మరణించినా కూడా మనకు సంతోషమే, నెమ్మది. అది మనకు శాశ్వతమైన సంతోషము కావాలంటే ఇదిగో దేవుని యొక్క నియమములను, కార్యములను మరి మనం తలంచుకొని మరి దేవుని యందు భయభక్తులు కలిగి మొదటి సమూయేలు గ్రంథం 12:24 వచనం మీరు చదువుతున్నప్పుడు దేవుని యొక్క కట్టడలను మన హృదయపూర్వకముతో దేవుడికి మనం సమర్పించుకొని, ప్రభువా పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో నేను మిమ్మల్ని సేవిస్తాను ప్రభువా, మిమ్మల్ని ఆరాధిస్తాను, నీ వాక్యములో నేను ఉంటాను, వర్ధిల్లుతాను, బలపడతాను, నా కుటుంబాన్ని కట్టుకుంటాను, నేను ఫలిస్తాను, నేను విస్తరిస్తాను, నేను సేవ పరిచర్యలో నా వంతు సహాయము ప్రభు నేను ముందుకు వెళ్ళగలుగుతానని ఒక తీర్మానం కలిగి మనం ఉన్నప్పుడు, ఇదిగో దావీదు ఎలా మనవి చేసుకుంటున్నాడో, దావీదు ఎలా అడుగుతున్నాడో, అయా నా హృదయములో నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక అని అంటున్నాడు. నిర్దోషమగునుగాక. సమ్మతి కలిగిన హృదయము దేవునితో మనం ఉన్నప్పుడు ఆయన పరిశుద్ధతను మనలో నుండి తీసివేయకుండా ఆయన పరిశుద్ధతని నూరంతలుగా మనకి నింపి మన కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు. ఈరోజు మనలందరినీ కూడా దీవిస్తాడు. ఇటు వాక్యము ప్రభు మన యొక్క వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్.